ఊరు బాగు మన బాగే. అనగనగా ఒక చిన్న పల్లెటూరు ఉన్నది. ఆ ఊరిలో రాజు అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. రాజు తండ్రికి పట్నంలో ఉద్యోగం రావడంతో ఉంటున్న పల్లెను వదిలి రాజు కుటుంబం మొత్తం పట్నానికి వచ్చారు. అక్కడి పాఠశాలలో చేరిన రాజుకి మంచి స్నేహితులు జత కలిశారు. ఒకరోజు క్లాస్లో ఉపాధ్యాయుడు పర్యావరణం గురించి ఇలా చెప్పసాగారు.
వారు పరిశుభ్రత పాటించాలి. అందరూ కలిసి మీ నివాస ప్రాంతాలను, మీ ఊరిని రక్షించుకోవాలి. ఎన్ఎస్ఎస్ సంస్థ చేసే పనులను, వారి సమాజ సేవను గుర్తించండి. మీరు కూడా స్వచ్ఛందంగా ఎన్ఎస్ఎస్లో చేరి సమాజ సేవకు ఉపయోగపడాలి.
మనం ఉన్న ప్రాంతాలను పరిరక్షించడం కూడా సమాజ సేవేనని ఉపాధ్యాయుడు చెప్పిన మాటలు రాజుపై చాలా ప్రభావం చూపించాయి.
గారు, మీరు అనుమతి ఇస్తే నేను పాఠశాలలో ఎన్ఎస్ఎస్లో చేరతాను.
సరే, నీకు నచ్చినట్టే ఎన్సీసీలో చేరు.
పాఠశాలను పరిశుభ్రంగా ఉంచడం, మొక్కలను సరైన క్రమంలో పెంచుతూ వాటికి నీరు పోయడం వంటి పనులు తోటి స్నేహితులతో కలిసి ఉపాధ్యాయుల సహకారంతో చేయడం చాలా ఆనందాన్ని కలిగించింది రాజుకి. ఇంటి దగ్గర కూడా రాజు తల్లికి సహకరిస్తూ ఇంటిని, పరిసరాలను శుభ్రంగా ఉంచేవాడు. ఒకసారి ఎన్ఎస్ఎస్ సంఘం ద్వారా గ్రామాభివృద్ధి కార్యక్రమానికి వెళ్ళి వచ్చిన రాజుకి తమ గ్రామం గురించి ఆలోచనలు మొదలైనాయి.
నాన్నగారు, నేను మన ఊరికి సేవ చేద్దాము అనుకుంటున్నాను.
నువ్వు చిన్నవాడివి, నీకిప్పటి నుంచి ఈ ఆలోచనలెందుకు? ముందు శ్రద్ధగా చదువుకుని పెద్దవాడినైనాక అప్పుడు సమాజ సేవ, దేశ సేవ చేద్దువు.
రాజు తండ్రికి ఇంకేమీ సమాధానం చెప్పలేకపోయాడు. రాజు పాఠశాలకు వెళ్ళి తన టీచర్కి తన ఆలోచనలు చెప్పాడు.
రాజు, నిన్ను నేను అభినందిస్తున్నాను. చిన్నతనం నుంచే వచ్చే మంచి ఆలోచనలు, చేసే పనులే రేపు పెద్దవాళ్ళయ్యాక కూడా ఉంటాయి. ఇటువంటి మంచి ఆచరణాత్మక పనులు చిన్నతనం నుంచే చేయాలి.
సంవత్సరం ఎన్ఎస్ఎస్ క్యాంపుకి రాజు వాళ్ళ ఊరిని సెలెక్ట్ చేశారు టీచర్ గారు. రాజు తమ గ్రామానికి స్నేహితులతో వచ్చి ఉపాధ్యాయుల ద్వారా గ్రామ పెద్దల్ని సమావేశపరిచి తన పనులు వివరించి వారి సహాయాన్ని కోరారు. గ్రామాభివృద్ధికి చేయూతనిచ్చిన పెద్దల సహకారంతో రాజు ఊర్లో ఉన్న చెత్తనంతా బయట పారవేసి ఊరినంతా పరిశుభ్రంగా చేశాడు. తరువాత టీచర్ గారు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి రోడ్లు మరమ్మతు చేసి రోడ్లను బాగు చేశారు. తరువాత ఊరంతా పచ్చని చెట్లను నాటారు. పది రోజులు గడిచేసరికి ఊరు మరమ్మతు పనులన్నీ పూర్తయి ఊరు చాలా అందంగా కనిపించింది. ఊరి పెద్దలు ఏర్పాటు చేసిన అభినందన సభలో ఎన్సీసీ ఉపాధ్యాయుడిని వారి బృందాన్ని అభినందించారు. అప్పుడు ఉపాధ్యాయుడు ఇలా మాట్లాడసాగాడు.
ఈ కృషి అంతా రాజుది. అతని వల్లనే ఈ క్యాంపు ఇలా జరిగింది. ప్రతి విద్యార్థి తన గ్రామాభివృద్ధికి చిన్నతనం నుంచి మంచి ఆలోచనలతో పనిచేసినాడు దేశాభివృద్ధి జరుగుతుంది. గ్రామాలే దేశాభివృద్ధికి పట్టుకొమ్మలనే గాంధీ మాట నిజం చేయాలి.
దీన్ని బట్టి మనకు తెలిసిన నీతి ఏమిటంటే మనని మనం బాగు చేసుకుంటే దేశం బాగుపడుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చిందా? ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.